వైష్ణవి అలాగే రాంబాబు పెళ్లి జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక ఇంతలో అక్కడికి బుజ్జి వచ్చి ఈ ఏర్పాట్లన్నీ చూసి ఇలా అనుకుంటూ ఉంటాడు. ఏంటి వెన్నెలతో రాంబాబు పెళ్లి జరిపిస్తారా? అలా ఎలా జరిపిస్తారు? రాంబాబు అసలు మంచివాడు కాదు కదా. వెన్నెల అక్క అయితే చాలా మంచిది. అలాంటి మంచి అక్కకి రాంబాబు లాంటి వాడిని ఇచ్చి పెళ్లి చేస్తారా? నేను ఒప్పుకోను అని చెప్పి అక్కడ ఆ బుజ్జి అయితే అక్కడ ఉన్న పూలు అవన్నింటినీ కూడా జల్లేస్తూ ఉంటాడు. అలా జల్లేసి చల్లా చెదురుగా విసిరేసి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రాంబాబు వస్తాడు. రాగానే ఏంట్రా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏంటి నువ్వు వెన్నెల అక్కని పెళ్లి చేసుకుంటావా? నేను దానికి ఒప్పుకోను. నీకు వెన్నెల అక్కకి చాలా తేడా ఉంది. నువ్వు వెన్నెల అక్కని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రాంబాబు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి వచ్చి రాంబాబుని గట్టిగా నెట్టేస్తుంది. బుజ్జిని కొడుతూ ఉన్న రాంబాబుని అయితే నెట్టేయటంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటిది వెన్నెల ఏనా? ఇప్పుడు ఎప్పుడు కూడా ఎవరిని ఏమీ అనని వెన్నెల, అలాంటిది ఇప్పుడు రాంబాబుని కొట్టడం ఏంటి? అసలు వెన్నెల ఎలా ప్రవర్తిస్తుంది ఏంటి అని చెప్పి అందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. వైష్ణవి అయితే రాంబాబుని కొట్టేసి ఇలా అనుకుంటూ ఉంటుంది. అరెరే ఇప్పుడు నేను వెన్నెలని కదా, వైష్ణవిని నేను నా ఉద్దేశం ప్రకారం నేను అతన్ని కొట్టేశాను. వెన్నెల ఇలాంటి పనులేవి చేయదేమో, ఇప్పుడు ఎలా అని చెప్పి కంగారు పడుతుంది. Please subscribe.